నడిపిరు అనేటటువంటిది కూడా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాళేశ్వరంని కూలగొట్టినటువంటి బుల్డోజర్ ఎవరు? కేటీఆర్ మీరు కాదా? ధరణి పేరుతోటి రైతుల భూములని, శాండ్ని, మైన్స్ని, వైన్స్ని, తెలంగాణ ప్రకృతి వనరులని కొల్లగొట్టినటువంటి బుల్డోజర్లు మీరు కాదా? తెలంగాణ రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని ప్రశ్నించేటటువంటి ప్రజల హక్కుని వారు వెన్ను మీద బుల్డోజర్ తోటి కొట్టినటువంటిది మీరు కాదా? ఎన్ని అంశాలలో ఇవన్నీ పక్కన పెడితే కుతుబ్ షాహీ మస్జిద్ ఒకసారి జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా నేను గుర్తు గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు వచ్చి ముస్లింల మీద ఏదో ముసలి కన్నీరు గారుస్తున్నటువంటి కేటీఆర్ వీటికి కూడా జవాబు చెప్పు. మరి బుల్డోజర్ అని చెప్పి మాట్లాడుతున్నావు. కుతుబ్ షాహీ మస్జిద్ యాకుత్పురా షామీర్పేట్ నాలుగు వందల సంవత్సరాల క్రితం చరిత్ర, నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉంటున్నటువంటి కుతుబ్ షాహీ మస్జిద్ అవుట్ ఆఫ్ లిస్టెడ్ మాస్క్ ఇది. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో బుల్డోజర్లు పెట్టి కూలగొట్టినటువంటి పాపిస్టోడివి నువ్వు కాదా? నగరం నడిబొడ్డున రాష్ట్రాన్ని నడిపిస్తున్నటువంటి సచివాలయంలో ఒక మతానికి సంబంధించిందనే కాదు, ఇటు నల్లపోచమ్మ గుడిని, తెలంగాణ ప్రజల మొత్తానికి కూడా సెంటిమెంట్ అయినటువంటి నల్లపోచమ్మ గుడిని, మస్జిద్లని బుల్డోజర్లు పెట్టి కూలగొట్టినటువంటి దుర్మార్గుడు, దుర్మార్గపు పరిపాలన మీది కదా. శంషాబాద్ మెయిన్ రోడ్ మీద ఉంటున్నటువంటి మస్జిద్ కూడా అప్పుడు పెద్ద వాళ్ళ లోకల్ స్థానిక కౌన్సిలర్ పెద్ద లొల్లి చేసిండు, ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పి. అధికారంలో ఉంటున్నప్పుడు ధర్మం లేదు, దైవం లేదు, కన్ను నెత్తికెక్కి ప్రజల యొక్క సెంటిమెంట్ని కనీస గౌరవం ఇవ్వకుండా ఇటు హిందువులు మొక్కేటటువంటి గుడులనైనా, ముస్లింలు ముస్లింలు ప్రార్థన చేసుకునేటటువంటి మస్జిద్లనైనా బుల్డోజర్లు నడిపించి కొల్లగొట్టినటువంటి దుర్మార్గులు మీరు. ఈడికి అయిపోలే. ఇటు ప్రకృతిని అంటే చెరువులని వదిలిపెట్టలే, ఆఖరిగా దేవుడి గుళ్ళను కూడా వదిలిపెట్టలే దుర్మార్గులు. ఆ పాపం దాకే ఈరోజు మరి ప్రతిపక్షంలో పడ్డారు. ఆ పాపంలో ప్రాయశ్చిత్తం ఏమాత్రం కూడా ఇలా కనిపించలేదు కాబట్టి అసెంబ్లీలో కనీసం ఆ రోజు ప్రతిపక్ష హోదా వచ్చింది, కానీ పార్లమెంట్ ఎన్నికలలో మాత్రం గుండు సున్నా వచ్చింది.
ఈ రోజు కూడా జూబ్లీహిల్స్ ప్రజలు మరి చిన్నపాటి వర్షం పడితే ఇటు యూసుఫ్ గూడ లేకపోతే కృష్ణానగర్ ఇవన్నీ కూడా మునిగిపోతున్నటువంటి పరిస్థితి. హైడ్రా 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 వల్ల ఏదో ఇల్లు మొత్తం కూలగొట్టేసేస్తున్నారు, పక్క సందుల దాకా వచ్చేసింది, నెక్స్ట్ మీ సందే ఉంది అనేటటువంటి ఒక భయాందోళన వాతావరణాన్ని వీళ్ళ కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు పెడుతూ సోషల్ మీడియా మాధ్యమాల్లో ఒకటి గట్టిగా పుష్ చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ నేను డీజే టిల్లుకు ఒకటి చెప్పదలుచుకున్నా, నువ్వు డిస్కో లైట్లు పెట్టినా, డీజేలు పెట్టి డ్యాన్సులు చేయించినా, లేకపోతే మీటింగ్లకి ఫుల్ పార్టీలతోటి ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని కించపరిచేటటువంటి కార్యాచరణ చేసిన మీరు తెలంగాణ కానీ జూబ్లీ హిల్స్ కానీ చేసినటువంటి అభివృద్ధి శూన్యం, గాడిద గుడ్డు మాత్రమే. మేము వచ్చిన తర్వాత ఆయన అంటుడు, వీళ్ళు గెలుస్తానేనంట ఆరు గ్యారెంటీలు వస్తాయంట, వీళ్ళు గెలవకపోతేనంట ఆరు గ్యారెంటీలు ఆగిపోతాయంట. ఈ దిక్కుమాలిన నేను ఒకటి గుర్తు చేస్తా ఉన్నా, అసలు ఆరు గ్యారెంటీలకి బీజం పడ్డదే ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత. ఈ ఆరు గ్యారెంటీలు అనేటటువంటిది గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే అదే మహిళలకి ఉచిత బస్సు దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే పేదోడికి ఒక ఉన్నత ఉన్నత చికిత్స కావాలంటే ఐదు లక్షల రూపాయలు సరిపోతలేవు, పది లక్షలైనా ఖర్చు పెడదాం అనేటటువంటి ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షల దాకా పెంచేటటువంటి సంక్షేమం దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఈరోజు ఇదే జూబ్లీహిల్స్కి సంబంధించి మరి సన్నబియ్యం పది సంవత్సరాలు అధికారంలో ఉంటే మీ నాయన ఉద్యమ సమయంలో చెప్పిండు, నీ మన్మడైనా నా మన్మడైనా ఎవరైనా కూడా ఒకటే బియ్యం తింటారు అని. పది సంవత్సరాలు పరిపాలన చేస్తే నువ్వు అధికారంలో ఉంటే కనీసం సన్న బియ్యం ఇయ్యలేనటువంటి చాతగాని దద్దమ్మలు ఈరోజు వచ్చి సంక్షేమాలు వీళ్ళు గెలుస్తూనే వస్తాయంట, లేకపోతే ఓడిపోతాయి పోతాయంట. వీళ్ళు ఓడిపోయినాకనే సంక్షేమాలు మొదలైనటువంటి అంశాన్ని నేను మళ్ళీ గుర్తు చేస్తా ఉన్నా. వీళ్ళు ఓడిపోతేనే సంక్షేమాలు సక్రమంగా ప్రజలకు చేరుతాయనేటటువంటి ఒక అంశాన్ని నేను ప్రజలకు మళ్ళీ గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కేవలం జూబ్లీహిల్స్ లో ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు కుటుంబాలకు అందుతుంది. ఇది బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాలే, ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మొదలైంది. ఐదు వందలకే సిలిండరు పంతొమ్మిది వేల ఆరు వందల యాభై ఎనిమిది కుటుంబాలకి ఈరోజు జూబ్లీహిల్స్ లో మాత్రమే అందుతుంది. ఇది బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరగలే, ప్రజా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మాత్రమే వచ్చింది. ఫ్రీ బస్ ఆడవారికి ఇచ్చేటటువంటిదైనా ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలైనా, ఇవన్నిటికీ మించి రేషన్ కార్డులు రేషన్ కార్డులు పద్నాలుగు వేల నూట తొంభై ఏడు కొత్త రేషన్ కార్డులు కేవలం జూబ్లీహిల్స్ లో ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత జారీ చేయడం జరిగింది. అంతేకాదు, ఉన్నటువంటి రేషన్ కార్డులకు కూడా కుటుంబం సంఖ్య పెరిగినప్పుడు మరి మిగతా వారికి కూడా సంక్షేమం అందాలి కాబట్టి అట్లా కూడా ఒక ఎనిమిది వేల నూట ఇరవై మూడు మందిని కొత్త పేర్లను కూడా పాత కార్డులకి జత చేయడం జరిగింది. ఇందిరా క్యాంటీన్, ఇందిరమ్మ క్యాంటీన్లతో ఐదు ఐదు రూపాయలకే మరి బ్రేక్ఫాస్ట్ పెట్టేటటువంటి స్కీమ్లైనా మరెన్నో అంశాలైనా ఈరోజు ట్రాఫిక్ ట్రాఫిక్ని నియంత్రించాలంటే ఇటు జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ అయినా, అటు బసవతారకం దగ్గర అయినా, లేకపోతే కేపీఆర్ పార్క్ ఎంట్రన్స్ దగ్గర అయినా అండర్ పాసులు లేకపోతే ఫ్లైఓవర్ల యొక్క ప్రణాళికలు రచిస్తున్నటువంటి యొక్క ప్రభుత్వం గతంలో ఏ రోజైనా కేటీఆర్ ఈ అంశాల మీద కూర్చుండా? ఎన్ని ఎస్డిఎఫ్ల ఫండ్ తీసుకొని వచ్చి ఏ నాలాల క్రమబద్ధీకరణ చేసి కృష్ణానగర్ యూసఫ్ కూడా మునగకుండా చేసినావు నువ్వు నాకు చెప్పు. మోకాళ్ళ దాకా ఉండేటటువంటి నీళ్లు కుత్కెల దాకా వచ్చేటటువంటిది నీ పది సంవత్సరాల పరిపాలన జరిగింది. కానీ ఈరోజు నిండా మునగకంటే ముంగంటే ప్రజల ప్రాణాలు కాపాడాలనేటటువంటి ఒక అంకిత భావంతో హైడ్రాని తీసుకొని వచ్చి ఈరోజు ఏ ఒక్కరికి కూడా నష్టం జరగకుండా కార్యాచరణ సిద్ధం చేసి ప్రజల యొక్క మన్ననలు పొందుతూ అదే ప్రజల పాలాభిషేకాలు చేపించుకుంటున్నటువంటి మా యొక్క హైడ్రా విధానాన్ని నువ్వు ఎంత ఎండగట్టే ప్రయత్నాలు చేసినా it's an open challenge K T R. రానున్నటువంటి కాలంలో అదే మాకు ఆశీర్వాదం అవుతుంది, అదే నీకు పెను భూతం అవుతుంది. ఎందుకంటే ఈ చెరువుల కబ్జాలను నియంత్రిస్తుంటే ఎవడైతే చెరువులని కొల్లగొట్టిండో వానికి ఎక్కువ నొప్పి అవుతుంది. ఈ తెలంగాణ మొత్తంలో ఎవడైనా ఎక్కువ నొప్పి అయ్యేటోడు ఎవడైనా ఉండు అని అంటే కేవలం బీఆర్ఎస్ నాయకులు మాత్రమే. నగరంలో ఉంటున్నటువంటి అన్ని ప్రధానమైనటువంటి చెరువులని కొల్లగొట్టి కబ్జాలు చేసి ముంగట కబ్జాకి ఒక పేదవారిని అడ్డం పెట్టేటటువంటి కుట్రలు చేసినటువంటి నీవేమి కూడా సాగనిస్తలేం కాబట్టి, కానీ పేదవారికి అండగా నిలబడుతూ ఈరోజు డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి సంక్షేమాన్ని నిలబెట్టించుకుంటున్నాం కాబట్టి వాళ్ళ యొక్క ఆశీర్వాదం మాకు మెండుగుంది. నీలాంటి దుష్ప్రచారం అనేటటువంటిది నువ్వు ఎన్ని చేసినా, కోట్ల రూపాయలు పెట్టి సోషల్ మీడియాలో ఎంత అవహేళన చేసే ప్రయత్నం చేసినా, బురద జల్లే ప్రయత్నం మా ప్రభుత్వం మీద చేసినా ఇవన్నీ ఏవి కూడా చెల్లుబాటు అయ్యేటటువంటిది కాదు. చివరి ఒక విషయం మాత్రం గుర్తు చేస్తా ఉన్నా, ముస్లిం సోదరుల మీద మరి ఈరోజు గ్యారంటీల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆ రోజు వాళ్ళు అధికారంలో ఉంటున్నప్పుడు మరి ఇదే ముస్లింలకి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఒక గ్యారంటీ కంటే గొప్పగా చెప్పుకున్నటువంటి పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ మీద ఒకసారి వీళ్ళ వైఖరి ఎట్లుండాలో నేను చెప్పదలుచుకున్నా మీడియాకి. పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ మీద కేసీఆర్ గారు నిండా నిండు సభలు అందరికీ మాట ఇచ్చారు, తెలంగాణ ముస్లిం సోదరులకు మొత్తం అప్పట్లో పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ నేను చేస్తాను. అధికారంలో ఉన్నప్పుడే అది చేసలేరేం సార్, పది సంవత్సరాల దగ్గరకు వస్తుంది, ఇంకెప్పుడు చేస్తారని ఒక సోదరుడు అడిగినటువంటి దానికి ఆ రోజు వీళ్ళు అసలు.